వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే gandra satyanarayana rao అన్నారు. చిట్యాల మండలంలోని ఒడితల, గోపాలపూర్, జడల్పేట, నైన్పాక, చైన్పాకలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే జీఎస్ఆర్ ప్రారంభించారు. అన్నదాతలు దళారులను నమ్మి మోసపోకుండా జాగ్రత్త వహించాలన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు గూట్ల తిరుపతి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఒడతల, గోపాలపురం, జడల్పేట, నైన్పాక, అందుకుతండ, చైన్పాక ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. దీని సందర్భంగా రైతు సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, రైతులు మీరు తాలు లేకుండా తేమ శాతం పదిహేడు ఉండే విధంగా మీరు వడ్ల కొనుగోలు కేంద్రాల వద్ద కాంటాక్ట్ తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వడ్ల కొనుగోలు కేంద్రం నడిపే ఓడిఎస్ఎంఎస్ కానీ, పిఎస్సిఎస్ కానీ, మ్యాక్స్ కానీ, ఇంకా ఐకేపీ కానీ వాళ్ళు నలభై కిలోల ఆరు వందల యాభై గ్రాములు ఆరు వందల యాభై గ్రాములు సంచి వెయిట్, నలభై కిలోలు రైతు కాంటా పెట్టుకొని కాంటా అయిపోయిన తర్వాత రైతుకు ట్రక్ షీట్ ఎంబడే రిసీట్ ఇవ్వాలి. రిసీట్ ఇచ్చిన తర్వాత రైతు కార్యక్రమం అయిపోతుంది, రైతు ఇంటికి వెళ్ళిపోవచ్చు. వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గరికి ట్రాన్స్పోర్ట్ విషయం కానీ, రైస్ మిల్లరు అవినీతి చేసిన డిఎం గారు ఉన్నారు, ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ ఎంఆర్ఓ మానిటరింగ్ చేస్తారు, డిఎస్ఓ ఉంటాడు. దీని మీద విజిలెన్స్ ఉంది. ఎవరు తప్పు చేసినా రైతుల నష్టం జరిగితే ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ రాకపోతే ట్రాన్స్పోర్ట్ను బ్లాక్ లిస్ట్లో పెడతాం, వేరే వారికి ట్రాన్స్పోర్ట్ ఇస్తాం. అదేవిధంగా రైస్ మిల్లరు కొంతమంది నా మిల్లుకు వస్తే నలభై మూడు కిలోలని ఫోన్లు చేసి చెప్తున్నారు. అట్లా కనుక చెప్పినటువంటి వ్యక్తుల మీద వాయిస్ రికార్డు ఉంది. జిల్లా యంత్రాంగం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. అలాంటి పునరావృతం జరగకూడదు కనుక రైతులకు నష్టం జరిగితే ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలు మీ దగ్గర చెప్పాం. కనుక ఈ విషయాలు గుర్తుపెట్టుకొని సంబంధించినటువంటి అధికారులకు ఫిర్యాదు చేయవలసిందిగా రైతు సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.